యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయము 14 వచనం చదువుకుందాము. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లైన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలండి. నా హృదయపు లోతులో నుంచి శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఒక దేవుని సేవకునిగా Shanthi TVలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వర్తమానికునిగా, దైవ సందేశం అందించేవానిగా మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకి, మీ బంధుమిత్రాదులకి, మీ కుటుంబాలలో ఎగ్జామ్స్ రాయబోతున్నట్టు పిల్లలకి, ఎగ్జామ్ రాస్తున్న పిల్లలకి, రాయబోతున్న పిల్లలకి అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. పిల్లల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. పిల్లలు వారికి అనుగ్రహించబడినటువంటి ఈ విద్యా సంవత్సరంలో, అకాడమిక్ ఇయర్లో వాళ్ళు కష్టపడి చదవాలి. అంతవరకే కానీ వాళ్ళ హాల్ టికెట్ కోసం ప్రార్థన చేయడం వలన, వాళ్ళ పెన్ కోసం ప్రార్థన చేయడం వలన, వాళ్ళకి ప్రార్థన చేసి ప్యాడ్లో పెన్లో ఇవ్వడం వల్ల ఏదో ఒరిగేదంటూ ఏమీ లేదు. కొంతమంది అలా చేస్తున్నారు. కానీ ఏంటంటే విద్యార్థి తన జీవితంలో తనకు ఎగ్జామ్స్ ఉంటాయని తను తెలుసుకొని దానికి తగినట్టు సిద్ధపడాలి. అసలు చదవకుండా ఉన్న వ్యక్తి కోసం మనం ప్రార్థన చేసి పంపించినంత మాత్రం వాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేదంటూ ఏం లేదు. ఈ ప్రార్థన అనేది దైవ సాన్నిధ్యాన్ని గుర్తు చేస్తూ వాళ్ళ కోసం ఏదో పాస్టరో ఎవరో పాస్టర్ ప్రార్థన చేయాలని కాదు. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న వాడు దేవుణ్ణి అడగాలి. వాళ్ళు అడగాలని రాయబడింది, చెప్పబడిందే కానీ వేరొక చర్చ్ పాస్టర్ గారు ప్రార్థన చేయాలని లేదు. అలాగని ప్రార్థన చేసే తప్పని నేను అనడం లేదు. ఈ రోజుల్లో ప్రతిదానికి దాన్ని బేస్ చేసుకొని విమర్శించడానికో లేకపోతే దాన్ని ఒక వేదికగా చేసుకొని దాన్ని ఆధారంగా చేసుకొని ప్రమోట్ కావడానికి, పాపులర్ కావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
స్తోత్రం. కాబట్టి పిల్లల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. కొంతమంది ప్రార్థన చేయమని కోరుతున్నారు, వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. మీరు మీ పిల్లల విషయంలో వాళ్ళకి కొద్దిగా గైడ్ లైన్స్ ఇవ్వండి, ఇలా చదువుకోవడం, ఉదయాన్నే లేపడం, ఎగ్జామ్స్ టైంలో ఎర్లీగా పడుకొని ఎర్లీగా లేవమని చెప్పండి. మన పిల్లలు చదివి నూతనమైన విద్యా సంవత్సరంలో చక్కగా ఉత్తీర్ణులై ప్రవేశించాలి. వారికి మంచి కోర్సెస్లో అవకాశాలు రావాలి, వారికి మంచి మార్క్స్ రావాలి, వారి జీవితంలో ద్వారాలు తెరవబడాలి. వీటి కోసం మనం ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మన మధ్యలో ఒక ప్రకటన ఉంది. ఆ ప్రకటన మీకు గుర్తు చేసిన తర్వాత కార్యక్రమంలో ముందుకు సాగుతాను. మనకు ఉజ్జీవ కూడిక అనగా ఈ నెలలోనే మూడవ ఆదివారం అనగా మార్చి 16వ తేదీ, అనగా ఇంకా ఒక 8 రోజుల తర్వాత లేకపోతే 7 రోజుల తర్వాత జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ, రివైవల్ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. The truth will set you free. ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎవరు మిస్ కావద్దు. మీరందరూ ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం మన టౌన్ హాల్లోనే, అనగా విఆర్సి గ్రౌండ్ పక్కన ఉండే టౌన్ హాల్లో జరగబోతుంది. సందేశ సమయము 8 గంటలకి, అనగా 6:30 నుంచి స్టార్ట్ అయ్యి 8 గంటల వరకు పాటలు, ఆరాధనలు ఇవన్నీ ఉంటాయి. తర్వాత 8 గంటల నుంచి సందేశము, మొట్టమొదటి సందేశము పాస్టర్ జి సైమన్ గారు నెల్లూరు జిల్లా గమలపాలెంలోనూ ఉంటూ ఆయా ప్రాంతాల్లో ఆయన పరిచర్య చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలోని లేకపోతే నెల్లూరులోని జిఎఫ్ఐ అనేటువంటి గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనే సహవాసం యొక్క ఒక ప్రాంతీయ సమన్వయకర్తగా, అనగా ఏరియా కోఆర్డినేటర్గా ఉన్నారు. వారు వాక్య పరిచర్య చేస్తారు. తర్వాత మీ సహోదరుడైన నేను వాక్య పరిచర్య చేయబోతున్నాను. కాబట్టి ఈ ఉద్యోగ కొరకు ప్రత్యేకంగా ప్రార్థించండి. మీకు కొంతమందికి ఇన్ఫామ్ చేస్తున్నాం, కలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ చిన్న పరిచర్యను ప్రోత్సహించండి. మీరు వస్తే మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది, మీరు వస్తే మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక ఈ కూడికి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. Then hope to see you on March 16, third Sunday by 6:30 PM at Town Hall, VRC ground, beside VRC ground, Nellore. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. పరిచర్య నిమిత్తం కానుకలు కూడా పట్టబడతాయి. మీరు ప్రేరేపించబడిన దాన్ని బట్టి స్వేచ్ఛార్పణలు, ఫ్రీ will offerings. మీరు అంతే ఇవ్వాలని డిమాండ్ లేదు. గత దినాల్లో ఇక్కడికి వచ్చి ఎవరో ఒక ఆయన 1000 రూపాయలు కానుక ఇవ్వాల్సిందని మాటి మాటికి చెప్పడాన్ని మనం విన్నాం. కాబట్టి మీకు కలిగిన ప్రేరణ బట్టి అంతవరకే, కానీ 500నో 100నో 200నో మనం ఎటువంటి నంబర్ చెప్పడం లేదు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక సంస్థ వాళ్ళు, నేను పేర్లు అవి చెప్పను కానీ, వాళ్ళు నాకు ఫోన్ చేసి మీరు ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి అని వాళ్ళు అడగడం ఆరంభించారు.
మీరు ఇస్తే 7 రూపాయలని ఇవ్వండి, లేదంటే 77 రూపాయలు ఇవ్వండి, లేదు అంటే 777 రూపాయలు ఇవ్వండి, లేదంటే 7,777 రూపాయలు ఇవ్వండి అని అడగడం ఆరంభించారు. అలా చాలామంది దగ్గర అలాగా 7 అనేది ప్రాముఖ్యమైన పరిపూర్ణమైనటువంటి అంకె కాబట్టి, పర్ఫెక్ట్ నంబర్ కాబట్టి మీరు ఖచ్చితంగా 7తో ఉన్నవే చేయండి, 1116లోనే నిజంలో ఉన్నట్టుగా అలా చేయమని ఒక సంస్థ వాళ్ళు నన్ను కూడా నాకు ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఎంతసేపటికి అవతల వ్యక్తుల దగ్గర నుంచి, విశ్వాసుల దగ్గర నుంచి తీసుకోవాలి అనేటువంటి ధోరణి పక్కన పెట్టి వాళ్ళకి ఇవ్వాలి అనే ధోరణి మనకు కావాలి. వాళ్ళకి ఇవ్వాలి అంటే ఆత్మ సంబంధమైనది ఇవ్వాలి. వాళ్ళకి బెడ్షీట్లో, దుప్పట్లో, లేకపోతే ఇంకేదైనా గిన్నెలో ఇవన్నీ ఇస్తే ఇవ్వచ్చు. కానీ మన ప్రాధాన్యత వెండి బంగారములు మా దగ్గర లేవండి. ఏమండి, అది ఇచ్చే సంఘాలకి మీరు భోజనాలు పెట్టే సంఘానికి వెళ్ళిపోండి, కానీ మా దగ్గర మాత్రం నజరేయుడైన యేసు నామములో ఉన్నటువంటి శక్తిని గురించి పరిచయం చేస్తాం మేము మీకు. అంతవరకే ఆయన నామములో ఉంచాల్సిన విశ్వాసం గురించి చెప్తాం. కానీ వెండి బంగారముల యొక్క వితరణ, వెండి బంగారముల యొక్క పంపిణీ అనేది మాకు జరగదండి. సారీ అండి. అలాగని సమాజం మీద మేము ప్రేమ లేనోళ్ళమని కాదు, సమాజం కోసం ప్రార్థిస్తున్నాం. అలాగని ఇంత పెద్ద సమాజాన్ని, ఇంత పెద్ద ప్రపంచాన్ని సంస్కరించాలంటే మన దగ్గర కోట్లు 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 డబ్బు యొక్క అవసరం ఉంది. మనకున్నటువంటి కొద్దిపాటి నిధులతో మనం ఎక్కువ చేయలేము. మనం అలా అయింది మనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆయా స్థలాల్లో ఆపదలో ఉన్నటువంటి పరిశుద్ధులు, అవసరతలో ఉన్నటువంటి పరిశుద్ధులు ఉన్నారు. వారి అవసరతలు తీర్చడానికి సంఘము ప్రయత్నం చేస్తూ ఉంది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నిన్నటి ఎపిసోడ్లో అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం మనం ఆరంభించుకున్నాం. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయంలో ఇప్పటివరకు ఒక 15 సందేశాలు అయిపోయినాయి. ఇది 16వ సందేశం, తిరిగి రావడం, కమింగ్ బ్యాక్. ప్రతి మనిషి తిరిగి రావాలి. దూరమైపోయి, చెదరిపోయి, చెల్లా చెదరైపోయి, చాలా దూరం వెళ్ళిపోయి, ఏవో అడవుల్లోనో కొండల్లోనో ఏవో పొదల్లోనో చిక్కుకొని ఒక గొర్రెలాగా తప్పిపోయినా, దూరదేశానికి వెళ్ళిన కుమారునిలాగా తప్పిపోయినా, నాణ్యములాగా ఆ స్త్రీ చేతిలో నుంచో లేకపోతే ఆ స్త్రీ యొక్క సంచిలో నుంచి తప్పిపోయి, ఆ గదిలో ఏమోలో లేకపోతే ఆ ఇంట్లో ఏమోలో ఇలా వెళ్ళిపోయిన స్థితిలో నాణ్యములాగో గొర్రెలాగో కుమారులాగా ఉన్నట్లయితే తిరిగి రండి అని దేవుడు పిలుస్తున్నాడు. You come back, no problem, I will receive. లూకాసువార్త 15వ అధ్యాయంలో తిరిగి రమ్మని పిలుపు లేకుండానే తనకు కలిగిన అనుభవాలను బట్టి తాను ఇది తగినది కాదు, ఈ ఆహారం తగినది కాదు, ఈ స్థితి తగినది కాదు, నాకెంత ఆస్తి ఉంది అదంతా పోయిందే, సరే, ఇప్పుడు ఆస్తి పోవడం రావడం పక్కన పెట్టినా ఒక్కసారి తండ్రి ఇంట్లో పనివాళ్ళని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అబ్రహాం ఇంట్లో 318 మంది పని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సమృద్ధి ఉంది. అబ్రహాము సంపన్నుడు కాబట్టి పనివాళ్ళు కూడా సమృద్ధిగా భోంచేస్తున్నారు. మన దేవుడు శ్రీమంతుడు కనుక, మన దేవుడు దరిద్రుడైన దేవుడు కాదు, పేద దేవుడు కాదు, శ్రీమంతుడైనటువంటి దేవుడు. మనల్ని ధనవంతులుగా చేయాలని ఆశపడుతున్న దేవుడు. నేను ప్రాస్పరిటీ థియాలజీ చెప్పడం లేదండి. మనల్ని ఆత్మీయ సౌందర్యం, ఆత్మీయమైన ఆరోగ్యం, ఆత్మీయమైన ఆరోగ్యం బలం, ఆత్మీయమైనటువంటి ఆర్థిక వనరులు, ఆత్మీయమైన వనరులు కలిగిన వాళ్ళుగా ఉండాలి అనేది ఆయన కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదు కదా, మీరు తెలుసు కదా కొరింథీ సంఘస్థులారా. ఆయన ధనవంతుడై ఉండి, ఆయన శ్రీమంతుడై ఉండి మన నిమిత్తం దరిద్రుడాయను. పరలోక వైభవాన్ని, వైభోగాన్ని, ఆ గ్లోరీని వదిలిపెట్టేసి మన మధ్యలోకి వచ్చాడు. ఆ గ్లోరీతో పోల్చుకుంటే ఈ భూలోకం యొక్క గ్లోరీ ఏమి లేదు. ఇది దారిద్ర్యం, అది సంపన్న స్థితి. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఆలోచిస్తున్నట్టు విషయం ఏంటంటే, మనం తిరిగి రావాలి, కమింగ్ బ్యాక్. తిరిగి వచ్చినప్పుడు ఓసారి తిరిగి వచ్చేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు కాబట్టి నేను చేర్చుకోలేను, నేను స్వీకరించలేను అనే దేవుడు కాదు. మనకు సారీ చెప్ప పరిస్థితి తెప్పించుకునే దేవుడు కాదు ఆయన. ఇదేంటిది, నేను రావడం ఏంటి, ద్రాక్షారసం అయిపోవడం ఏంటి, ఈ పెళ్ళి ఏంటి అని తాను డిసప్పాయింట్ కాలేదు. అయినా మాకు ద్రాక్షారసం లేకపోవడం ఏంటి, ఇంతమంది తాగిన తర్వాత ఆయన అనలేదు. ద్రాక్షారసం అయిపోయింది తెలుసు, ఆ 6 రాతి బాణంలో నీళ్ళు అయిపోయింది తెలుసు. పరిస్థితులని మన జీవితంలో ప్రతి పరిస్థితిని ఆయన ఎరిగి ఉన్నాడండి. ఏ సందర్భంలో నువ్వు ఎలా ఉన్నావు, నీ జీవిత గ్రాఫ్, నీ జీవన గ్రాఫ్ ఆయనకి తెలుసు. నువ్వెవరువే, నువ్వేంటి, నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడ పడ్డావు, ఎక్కడ లేచావు, ఇవన్నీ సమస్తము బాగుగా ఎరిగినటువంటి దేవుడు. దేవుని స్తోత్రం. నువ్వు ఎండిపోయినటువంటి ఎముకలాగా ఉన్నవాడివని తెలిసినప్పటికీ కూడా మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో ఆయన ఎరిగి ఉన్నాడండి. ఖచ్చితంగా అది నువ్వు నేను ఏమై ఉన్నాము, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే ఉన్నాను అంటే దేవుని కృపకు తెలిసింది, దేవునికి తెలిసింది. దేవుని యొక్క జ్ఞానానికి అతీతంగా జరిగే కార్యం కాదు. నువ్వు నేను ఏదో అయి ఉన్నాము, ఏదోగా చేశాడు దేవుడు, ఏదోగా మార్చాడు. సాధారణమైనటువంటి చేపలు పట్టే వాళ్ళని మనుషులను పట్టుచారులుగా చేశాడు. స్తోత్రం. ఇంకా అనుభవజ్ఞులైనటువంటి మామూలు చేపలు పట్టే వాళ్ళుగా చేయలేదు వాళ్ళని.
మామూలు చేపలు పట్టడం అనేది ఒక విధమైన ఓ పని, కానీ మనుషులను పట్టు జాలరుగా మారడం అనేది అంత సులభమైన పని కాదు. ఒక పెద్ద చేప పట్టినప్పుడు, విస్తారమైన చేపలు పడినప్పుడు, ఒక 153 చేపలు పడ్డప్పుడు, యోహాను సువార్త 21వ అధ్యాయంలో వీటన్నిటిని లాగడానికి ఇతరుల యొక్క సహాయం కావాలి. వాళ్ళ వలలు పిగులున్నట్లుగా, వాళ్ళ దోణులు మునుగునట్లుగా చేపల రాసి పట్టబడింది. చేపలు వచ్చేసి అందులో లాగుతుంటే వాళ్ళకి అర్థమైంది, ఇదేంటిది? ఎక్కడో దూరంగా ఉన్న తమ వారిని పిలిచారు, కమ్ అండ్ హెల్ప్ అస్. పరిచర్య విస్తరిస్తున్నప్పుడు ఇతరుల యొక్క సహాయం మనకు కావాలి. పరిచర్య అనేది ఒకళ్ళు చేసేది కాదండి. ఒక ఆయనే పాట పాడి, ఆయనే ప్రసంగం చేసి, ఆయనే ఆరాధన చేసి, ఆయనే సమస్తము, ఆయనే ఆశీర్వాదం. నో, ఇది కాదు మినిస్ట్రీ. యేసు ప్రభు ఒక్కడే చేయలేదు. స్తోత్రం. పౌలు ఒక్కడే చేయలేదు. దేవుని సేవకులు ఒక్కళ్ళుగా చేయలేదు. స్తోత్రం, హల్లెలూయా. మనము ఆలోచించిన మాట, తిరిగి రావడం ఒకటి, ప్రదేశంలోకి తిరిగి రావాలని, వారికి చెప్పబడినటువంటి ఆ ప్రదేశంలోకి, అనగా యెరూషలేములోకి మళ్ళీ తిరిగి రావాలని. ఒలివ కొండ దగ్గరే ఉండిపోమని కాదు, మీరు అక్కడే ఆగిపోతారేమో, రండి మేడగదికి రండి. ఆ వృక్షాలు ఉన్నటువంటి, నూనె వృక్షాలు ఉన్నటువంటి ఆ పర్వతం దగ్గర నుంచి, ఆ మంచి పర్వతం నుంచి రండి మీరు. జెకర్యా గ్రంథములో ఒలివల కొండను గురించి అంటే ప్రవచనం ఉంది. ఒలివల కొండలో నుంచి యేసు ప్రభు ప్రసంగం చేశాడు. ఒలివల కొండ రెండుగా విభజించబడుతుంది అని దేవుని వాక్యంలో రాయబడింది. ఇప్పుడు వాటన్నిటిలోకి వెళ్ళలేదు. వాళ్ళు ప్రదేశానికి తిరిగి వచ్చారని, ప్రాధాన్యతల్లోకి తిరిగి వచ్చారని. స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా ప్రార్థనలోకి తిరిగి వచ్చారని, అంతేకాకుండా వాళ్ళు పనిలోకి తిరిగి వచ్చారని నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. స్తోత్రం, హల్లెలూయా. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక మనము ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అనగా మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 14వ వచనం, Book of Acts 1st chapter verse 14. స్తోత్రం.
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లిని మరియు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. And a number of women, including Mary, Jesus' mother, his brothers, were there all. All of them were united in prayer, gripped with one passion, interceding night and day. వాళ్ళు ఎడతెక్క ప్రార్థన చేస్తుండ్రి అని రాయబడింది. వాళ్ళు రాత్రింబగళ్ళు దివారాత్రములు ప్రార్థన చేస్తూ ఉన్నారు అనే మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. స్తోత్రం, హల్లెలూయా.
చదువుకుందాం. వాడుక భాషలో ఈ మాటను మనం చదువుకుందాం.
వీళ్ళంతా సమావేశమై ఒకే మనసుతో
ఒకే ఒక మనసుతో, వేరు వేరు మనసులతో కాదు, భిన్న మనసులతో కాదు, ఏక మనసుతో, ఏక మనసు కలిగిన వారై
ఎప్పుడు ప్రార్థిస్తూ ఉండేవాళ్ళు.
ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ 9 రోజుల కాలంలో ఎప్పుడు ప్రార్థన చేస్తూ ప్రార్థనలో ఉంటున్నారు.
కొందరు స్త్రీలు, యేసు తల్లి మరియు యేసు సహోదరులు కూడా వీళ్ళతో ఉండేవాళ్ళు.
ఇక్కడ వాళ్ళు ఎడతెక్క నాన్ స్టాప్గా ప్రార్థన చేస్తున్నారు. అంటే గొలుసు ప్రార్థన, చైన్ ప్రార్థన, లేకపోతే ఏదో నాన్ స్టాప్గా ప్రార్థన జరుగుతుంది. చేద్దాం, అడుగుదాం, ప్రార్థన చేద్దాం, కన్నీరు కారుద్దాం. ఎందుకు ఖాళీగా కూర్చోవాలి యెరూషలేములో? ఏడే ఆయన మెస్సియా వెళ్ళిపోయాడు సరే, యేసుక్రీస్తు నజరేయుడైన యేసుక్రీస్తు వెళ్ళిపోయాడు సరే, మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ ఏమై ఉండాలి? ఎక్కడో ఉంటారులే, వాళ్ళకి కూడా నాలుగు తగిలిస్తే బాగుండు, వాళ్ళని శిక్షిస్తే బాగుండు అని బహుశా వాళ్ళు ఆలోచిస్తుంటే ఆలోచనలు వీళ్ళ దృష్టి దాకా వచ్చినా రాకపోయినా వీళ్ళందరూ అక్కడ కూడుకొని ఉన్నారు. వీరితో పాటు కొందరు స్త్రీలు అని రాయబడింది. కొన్ని తర్జుమాలు నేను అనుకుంటున్నాను, నాకు సరిగ్గా గుర్తులేదు, జాన్ కాల్విన్ గారి తర్జుమాలో, అంటే ఇప్పుడు కాదు ఇది, 1500 చిల్లల్లో చేయబడిన తర్జుమాలో వారు కొందరు స్త్రీల చోట వారి భార్యలు అని చెప్పబడింది. అనగా ఈ 120 మంది పురుషులు లేకపోతే ఎక్కువ మంది పురుషులు అక్కడున్న పురుషుల భార్యలు అని అర్థం. ఖచ్చితంగా భార్యలు అందరూ ఉన్నారని కాదు దాని అర్థం, ఉండొచ్చు ఉండకపోవచ్చు. వాళ్ళందరూ అక్కడ కూడుకున్నారు. స్తోత్రం. అపోస్తుల కార్యములు ధ్యానాలు మనం చేస్తున్నాం. యోహాను సువార్త ధ్యానాలు ముగించుకున్నాం, అపోస్తుల కార్యములు ధ్యానంలో ఉన్నాం. వాళ్ళందరూ అక్కడ కూడుకున్నారు, ఏక మనసుతో కూడుకున్నారు. ఇది ఎలా సాధ్యం ఏక మనసుతో? ఒక ఇద్దరు ముగ్గురు ఉంటేనే వాళ్ళ మధ్యలో భిన్నాభిప్రాయాలు ఉంటాయి. అటువంటిది ఇంతమంది 100 మందికి పైగా ప్రజలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మధ్యలో యూనిటీ ఉంది. వాళ్ళందరూ ఎడతెక్క ప్రార్థన చేస్తున్నారు. ప్రశ్న, వాళ్ళు ఎందుకు ప్రార్థన చేస్తున్నారు? వాళ్ళు ప్రార్థన చేయడానికి ఆధారం ఏంటి? బేసిస్ ఏంటి? ఊరికే ప్రార్థన చేస్తే సరిపోయిందా? ఒకవేళ పేతురు యోహాను ఆరంభ శిష్యులు లూకా సువార్త 5వ అధ్యాయంలో వలలు వేయడానికి సిద్ధపడుతున్నప్పుడు వాళ్ళు అడిగి, ఏంటిది ఈ టైంలో ఏంటి? ఏమోనండి, ఆయన మాకు చెప్పాడు, మేము వల వేస్తున్నాం. సరే, విస్తారమైన చేపలేం పట్టే అవకాశం లేదు కదా, ఊరినే 4 చేపలు దొరికితే మన ప్రయత్నం కూడా మనం చేసినట్టు అవుద్ది, ఆయన బాధపడకుండా ఉంటాడు కదా అని ధోరణిలో వాళ్ళు ఆలోచించుంటారు. వాళ్ళు చెప్పిన మాట, ఆయనను నీ మాట చొప్పున మేము వల వేస్తున్నామండి, మాకేం ఇంట్రెస్ట్ లేదు, ఈ టైంలో ఎవరు వేయరు, వేయాల్సిన అవసరం కూడా లేదు, కానీ నువ్వు చెప్పావని మేము వేస్తున్నాం. ప్రభువు చెప్పాడు అని వేశారు కనుక వాళ్ళు విస్తారంగా పట్టారు. స్తోత్రం, హల్లెలూయా.
వాళ్ళు ప్రార్థన చేయడానికి, మామూలు ప్రార్థన కాదు ఇది. వాళ్ళలో ఎవరో ఒక నిలబడి ప్రసంగం చేస్తున్నారు, ఆరాధన చేస్తున్నారు, ఇంకేదో చేస్తున్నారు అని కాదు, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు బహుశా 40 రోజుల కాలంలో యేసు ప్రభు చెప్పిన మాటన్ని ధ్యానించుకుంటూ ఏదో జరుగుతుంది అక్కడ, సంథింగ్ is going on. అగ్ని మండుతుంది అక్కడ, అగ్ని రగులుకుంటుంది అక్కడ, పరిశుద్ధమైన అగ్ని రగులుకుంటుంది, ఏదో జరుగుతుంది అక్కడ. ఈ 9 రోజులు ఏదో జరిగింది, 9 రోజులు దైవ కార్యాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, నేను లేఖన భాగాలు చదివినప్పుడు నాకు అర్థమైన విషయాల్ని నేను రాసి పెట్టుకోవడం, మనసులో పెట్టుకోవడం చేస్తాను. మళ్ళీ ఇంకా ఏదైనా కొత్త విషయాలు ఉన్నాయని మెల్లగా దాన్ని తవ్వుతూ తవ్వడానికి ప్రయత్నం చేస్తుంటాను. సరే, దేవుని స్తోత్రం. 4 విషయాలు నేను త్వరగా మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. వాళ్ళు ఇంత ప్రార్థన చేయడానికి కారణం ఏంటి? ఒకవేళ ఉదాహరణ మీకు ఇమాజినేషన్, ఈ 120 మంది దగ్గరికి వెళ్దాం, ఒక చిన్న ఇంటర్వ్యూ. ఏమండి మీకు వందనాలండి, అసలు మీరేంటిది యెరూషలేములో మీరు ఏం చేస్తున్నారు, మీకేం పని, ఈ ప్రార్థనలు బయట చేసుకోవచ్చు కదా. నో నో నో, మాకు ప్రభు చెప్పింది యెరూషలేములోనే అన్నాడు, కాబట్టి మేము వేరే చోటుకి వెళ్ళే అవకాశం లేదు, యెరూషలేములోనే ఉంటాం. అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరు ఇప్పటికే 9 రోజులు ఒక విశ్రాంతి దినం కూడా దాటిపోయింది, ఏం చేస్తున్నట్టు? ఇలా ఎన్ని రోజులు మీరు ఏమనండి మాకు తెలియదు. తండ్రి వాగ్దానం చేసిన ఆత్మను కుమ్మరించేంత వరకు మేము ప్రార్థన చేస్తూనే ఉంటాం. మాకు రోజులతో లెక్కలేదు, మాకు వారంలో రోజులతో మాకు ఎటువంటి సంబంధం లేదండి. స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు చెప్పారు, మాకు కొన్ని ఆధారాలు ఊరిని ప్రార్థన చేస్తామేంటి? ఊరకే నీ భక్తుడు అయినటువంటి యోబు నీ యందు నమ్మిక ఉంచినా నీ యందు భయభక్తులు కలిగి ఉండినా? లేదు లేదండి, నువ్వు కంచె వేసావు కాబట్టి కాపాడబడుతున్నావు కాబట్టి ఆస్తిపాస్తులు అనుభవిస్తున్నాడు, ఆశీర్వాదాలు అనుభవిస్తున్నాడు కాబట్టి ఇలా ఉన్నాడు. ఇవన్నీ పెరికేస్తే నిన్ను దూషించడేమో చూడు, నిన్ను దూషిస్తాడు, నిన్ను వదిలిపెట్టేస్తాడు. యెహోవా దేవుడు మంచి దేవుడు కాదని చెప్పే అవకాశం ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మనం కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. స్తోత్రం. మనం చదువుకున్నట్లు మాట, వాళ్ళకి విజ్ఞాపన చేయడానికి ఏ base, on which basis they keep on praying. 9 రోజులు వాళ్ళు ప్రార్థించడానికి కారణం ఏంటి? ఒకవేళ 8 రోజులు లేదా 10 రోజులు లేదా 5 రోజులు 2 రోజులు వాళ్ళు ప్రార్థించడానికి కారణం ఏంటి? నంబర్ 1 కారణము ఆయన మాట. 1వ అధ్యాయము 4వ వచనంలో అకార్డింగ్ టు his word.
ఆయన వారిని కలుసుకొని, ఇలాగ ఆజ్ఞాపించును, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి.
తండ్రి యొక్క వాగ్దానం, the promise of the father. తండ్రి యొక్క వాగ్దానమును గురించి తనయుడు ఆజ్ఞాపించాడు. వాగ్దానమును గురించిన ఆజ్ఞ. ఈ వాగ్దానం నెరవేరాలండి మీ జీవితంలో అని ఆయన ఆజ్ఞాపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములో 1వ అధ్యాయం 5వ వచనం. స్తోత్రం. 1వ అధ్యాయం 5వ వచనం.
యోహాను నీళ్ళలో బాప్తిసించను కానీ కొద్ది దినములో మీరు పరిశుద్ధాత్మను బాప్తిసం పొందెదరనెను.
యోహాను నీళ్ళలో బాప్తిసం ఇచ్చాడండి. ఎస్, అంటే చరిత్ర 30 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన బాగానే ఉంది. మాలో కూడా కొంతమంది బాప్తిసం తీసుకున్నారు, యోహాను ఇచ్చిన బాప్తిసం మంచిదే. యోహాను మంచి భక్తుడండి, పరిశుద్ధుడు, నీతిమంతుడు. కాకపోతే ఆయన ఏదో తప్పు చేశాడని దాన్ని కొద్దిగా కఠినంగా చెప్పాడండి, అందువల్ల శిక్ష పడాల్సి వచ్చింది అని ప్రజలు ఆయన గురించి మాట్లాడుకొని ఉండొచ్చు. స్తోత్రం, హల్లెలూయా. వారు ప్రార్థించడానికి, విజ్ఞాపన చేయడానికి what is the base? ఒకటి యేసు చెప్పిన మాట, రెండోది యోహాను మాట. యోహాను ఏమని చెప్పాడు? లూకా సువార్త 3వ అధ్యాయం 10, నా వెనకాల వచ్చేవాడు నాకన్నా శక్తిమంతుడండి. నేను శక్తిమంతుడని మీరు అనుకుంటున్నారు, నో ప్రాబ్లం, కానీ నా శక్తి ఏమి లేదు. My power is nothing. నా వెనుకాల ఒక వ్యక్తి వస్తున్నాడు, ఆయన శక్తి అబ్బో మామూలుగా ఉండదు అన్నట్టుగా మాట్లాడాడు. స్తోత్రం. విజ్ఞాపనకు వాక్య ఆధారాలు యేసు యొక్క మాట, యోహాను చెప్పినటువంటి మాట, అంటే బాప్తిజం ఇచ్చి యోహాను. స్తోత్రం, హల్లెలూయా. ఇంకా అంతేనా? ఇంకా ఏంటి వాళ్ళకి బేసిస్ ఏంటి? ఏ బేస్ మీద మనం ప్రార్థన చేస్తున్నాం? అపొస్తలుల కార్యము 2వ అధ్యాయం 17వ వచనం చూడాల్సిన అవసరం లేదు, కానీ మనకు సమయం లేదు కనుక యోవేలు యొక్క ప్రవచనాన్ని ఆధారంగా చేసుకొని, ప్రవచనాలు నెరవేరుతున్నాయండి. భూమి ఆకాశములు గతిస్తాయి కానీ నా మాటలు గతించు అని చెప్పాడండి. స్తోత్రం. అంటే యేసు ప్రభు లేకపోతే దేవుని యొక్క మాటలు అంత ఖచ్చితంగా నెరవేరుతాయి అని అర్థం. కొద్ది దినముల్లోగా మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటారు. చాలా దినాల్లోగాని కాదు, కొద్ది దినముల్లోగా. యోవేలు యొక్క ప్రవచనం 2వ అధ్యాయంలో యోవేలు గురించిన ప్రస్తావన తీసుకువచ్చాడు. ఏంటి అక్కడ ప్రస్తావన? పరిశుద్ధాత్మ యొక్క కుమ్మరింపండి. మీరేదో కామెడీ చేసి మీరేదో వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడుతున్నారు, ఇది కానే కాదు. కొత్త మద్యం తాగడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? యోవేలు చెప్పిన మాట అండి ఇది. యోవేలు ఎవరు? ఒక ప్రవక్త.
ప్రభువు మాట చొప్పున, ప్రభు దాసుని మాట చొప్పున, ప్రవక్త యొక్క మాట చొప్పున వాళ్ళు విజ్ఞాపన చేయడానికి that is the base for them. ఇప్పుడు ఏదైనా ఒక వాక్యం చెప్పామనుకోండి, దానికి ఆధారం ఏంటి, రెఫరెన్స్ ఏంటి అని అడగచ్చు ఎవరైనా. అడగడంలో తప్పేం లేదు. స్తోత్రం. ఒకవేళ ఏదైనా అడిగినప్పుడు అడిగిన వాళ్ళతో కలిసి వెళ్ళడం సులభమే, కానీ అడిగిన వాళ్ళ ద్వారా జవాబును పొందుకోవడం కొద్ది కష్టమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది యోవేలు యొక్క ప్రవచనం. నాలుగో మాట యోహాను సువార్త 14 అధ్యాయము 14 వచనం.
నా నామమున మీరు నన్నేమి అడిగినా నేను చేతును.
వాగ్దానం చూడండి, ఎవరితోనో చెప్పిన మాట కాదు, తన ముందు ఉన్నటువంటి, తన ఎదుట ఉన్నటువంటి, తాను విడిచిపెట్టి వెళ్ళబోతున్న. హలో, మీరు అడగండి, మీ సంతోషం పరిపూర్ణ అడగండి. అడగడానికి మొహమాట పడొద్దు, అడగడానికి సిగ్గుపడొద్దు. అడిగితే ఇస్తాడో లేదో, ఎందుకు వచ్చింది అడగకుండా ఉంటే మంచిదే కదా. నో, నా నామంలో ఏది అడిగినా నేను చేస్తాను. ఏది అడిగినా చేస్తాడు అని అన్నప్పుడు ఏదంటే అది అడిగేటువంటి అవకాశం లేదు. ఆయన చిత్తానికి తగినట్టు మనం అడగాలి. స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. విజ్ఞాపనకు ఆ విశ్వాసుల యొక్క, ఆ పరిశుద్ధుల యొక్క, అపోస్తుల యొక్క ఎడతెగని విజ్ఞాపనలకు కారణమేంటి? యేసు మాట అని చెప్పుకున్నాం, యోహాను మాట అని చెప్పుకున్నాం, యోవేలు ప్రవచనం అని చెప్పుకున్నాం. అంతేకాకుండా యేసు యొక్క వాగ్దానం ఏంటి? ఆ వాగ్దానం నా నామంలో కొన్ని అడగండి అని కాదు, నా నామంలో ఏది అడిగినా కానీ. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నా మాటలు ముగిస్తున్నాను. మనకు కూడా ఆధారం ఉంది. ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. లూకా సువార్త 18వ అధ్యాయంలో విసుగక నిత్యము ప్రార్థన చేయండి. ఈ వాక్యాన్ని ఎడతెక్క ప్రార్థన చేయండి. ఇలాంటి వాక్యాలను ఆధారంగా చేసుకొని మనం విజ్ఞాపన చేయడానికి మనకు ఆధారాలు ఇవి. ఈ ఆధారాలను బట్టి విజ్ఞాపన చేసుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.